Audio Jungle. Audio Jungle.
ప్రియమైన kodad హుజూర్ నగర్ నియోజకవర్గాల కాంగ్రెస్ కార్యకర్తలకి నమస్కారం. ఈరోజు రెండో తారీఖు, రేపు మూడో తారీఖు, ఎల్లుండి నాలుగో తారీఖున మన కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి, కాబోయే ఎంపీ రఘువీరారెడ్డి గారు kodad హుజూర్ నగర్ నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచార సందర్భంగా పర్యటిస్తారు. వారి షెడ్యూల్ మేరకు ఇప్పుడు ఈరోజు రెండో తారీఖు ఉదయం ముందు మోతే మండలం, ఆ తర్వాత నడిగూడెం మండలాల ప్రచార కార్యక్రమాలు ఉంటాయి. ఆ తర్వాత సాయంత్రం నాలుగు గంటలకి మునగాల మండల కాంగ్రెస్ ప్రచార కార్యక్రమం ఉంటుంది. సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు kodad పట్టణ, kodad మండల, అనంతగిరి మండల కార్యకర్తలతో kodad పట్టణంలో పాదయాత్ర ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. రేపు ఉదయం ఎనిమిది గంటలకి చిలుకూరు మండలంలో ఎన్నికల ప్రచార కార్యక్రమం. ఆ తర్వాత ఉదయం పది గంటలకి హుజూర్ నగర్ నియోజకవర్గ చింతలపాలెం మండలంలో మన అభ్యర్థి రఘువీరారెడ్డి గారి ఎన్నికల ప్రచార కార్యక్రమం. రేపు సాయంత్రం నాలుగు గంటలకు మేళ్లచెరువు మండలంలో ప్రచార కార్యక్రమం. ఆ తర్వాత సాయంత్రం రేపు సాయంత్రం ఆరు గంటలకి హుజూర్ నగర్ పట్టణం మరియు హుజూర్ నగర్ మండల కార్యకర్తలు అందరు రావాలి. హుజూర్ నగర్ పట్టణంలో మెయిన్ రోడ్డు మీద మనం పాదయాత్ర ప్రచార కార్యక్రమం నిర్వహించుకుందాం. అదేవిధంగా ఎల్లుండి నాలుగో తారీఖున ఉదయం ఎనిమిది గంటలకి మట్టంపల్లి మండలంలో ప్రచార కార్యక్రమం, పది గంటలకి గరిడేపల్లి మండలంలో, సాయంత్రం నాలుగు గంటలకి పాలకీడు మండలంలో, ఆ తర్వాత సాయంత్రం ఆరు గంటలకి నేరేడుచెర్ల పట్టణ మండల కాంగ్రెస్ కార్యకర్తలందరం కలిసి ఒక పాదయాత్ర ప్రచార కార్యక్రమం నిర్వహించుకుందాం. ఈ మూడు రోజుల పర్యటన ఈరోజు రెండో తారీఖు, రేపు మూడో తారీఖు, ఎల్లుండి నాలుగో తారీఖు మన కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రఘువీరారెడ్డి గారి కార్యక్రమాల్లో kodad హుజూర్ నగర్ నియోజకవర్గాల్లో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త పాల్గొనాలని చెప్పి నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.